పంతొమ్మిది తారీఖు వడ్లు వచ్చినాయి మీ కళ్ళంలకు. పంతొమ్మిది నుంచి అలా మనం ముప్పై ఒకటి ఉన్నాము. ఇగో ఇక్కడ సంచి పెట్టి చూడన్నా. హలో, అడిగిరా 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 డ్రై చేస్తాయి. మరి ఎందుకు స్టార్ట్ చేసి
మొదలైనది పంతొమ్మిది నుండి కదా. ఇరవై అయితే కంటిన్యూ.
ఇప్పుడు వాళ్ళు అడిగేదాకా ఎందుకు చూడవద్దు? మీరు పోయినసారి నడిపించారు కదా, మీకు ఆ అనుభవం ఉంది కదా, మరి ముందస్తు ఎందుకు? స్వర్గీయ గీట్ల జనార్దన్ రెడ్డి గారి స్మారక మార్కెట్ కమిటీ ప్రాంగణంలో మంథని పట్టణంలో ఉన్నాం మనం. మంథని పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్ కమిటీలో వడ్లు పోసినటువంటి వాళ్ళకి కంటఘోష మిగిలింది తప్ప వాళ్ళ వడ్ల కనుగో కొనుగోలు మాత్రం ప్రారంభం కాలేదు. దాదాపు పది పదకొండు రోజులైంది రైతులు వడ్లు తీసుకొచ్చి. రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది అనేది ఇలా స్పష్టంగా కనబడతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా మంథని నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి ప్రజానీకం వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకోకుండా, ఈ మంత్రితో సంబంధం లేకుండా మంత్రిని రాజ్యమేలే వాళ్లకు ఓట్లేస్తే ఏ విధంగా ఉంటుందో ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ కళ్ళకద్దినట్టు చూపిస్తా ఉన్నాడు. మంథని హెడ్ క్వార్టర్లో మార్కెట్ కమిటీ ఉన్నది. ఇక్కడ చిన్న చిన్న సౌకర్యాలు మేము ఆల్రెడీ అన్నీ కూడా దాదాపు అనేక సౌకర్యాలు కల్పించిన నీళ్ళు వచ్చే అటు నుంచి పోటు గమ్మేటువంటి నీళ్లను ఈ మార్కెట్ యార్డ్లోకి రాకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు ముందు చూపు లేకపోవడం వలన కనీసం బార్దాన్లైనా చక్కగా ఉన్నాయంటే అవి మొత్తం చిల్లులు పడి చెదలెక్కి ఉన్నాయని రైతులు చెప్తా ఉన్నారు.
కవర్లు, ఆ కవర్లు కూడా తూట్లు పడి ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇంకొక రైతు అయితే ఇవాళ ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీలను ప్రజల పక్షాన ఉండాలని ఎట్లా కోరుకుంటారో, వెంకటేష్ అని కార ఖానాపూర్ రైతు మేము రాగానే అన్న కొంచెం నిన్న వస్తే బాగుండు, ఇంకా చాలా కష్టంలో ఉన్నాం, మీరు వస్తేనన్నా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు కొంతనన్నా కొంత ఈ ప్రజల పట్ల ఆలోచన వస్తుందని ఆ వెంకటేష్ పాపం కోరుతా ఉన్నాడు. అంటే ఏ విధంగా ఎవరైనా మా కోసం.